హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగ వచ్చేసి శుక్రవారం లాగండి. అలాగే పల్లెటూరులో నా జీవన విధానం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. మార్నింగ్ అయితే లెగిసిపోయామండి, 5:30 అవుతుంది. మనసు అయితే బాగా పట్టేసిందండి. పల్లెటూరులో ఉండే వాళ్ళైతే 5:30కి 5ంటికి అయితే లెగిసిపోతారండి. లేచిపోయి పని అయితే చేసేసుకుంటారు. నైట్ గమ్మున పడుకుంటారండి. 9 లోపు పడుకుంటారు. 8ంటికి భోజనం చేసేస్తారు. పల్లెటూరులో 9ంటికల్లా పడుకుంటారు. మళ్ళీ 5ంటికి 5:30కి మళ్ళీ అలా లెగిసిపోతారండి. అదే కదా మంచిదండి, గమ్మున పడుకోవడం, అలాగే పెందలగాడే లెగిసిపోవడం, ఇది చాలా మంచి పద్ధతి అండి. ఇప్పుడు చలికాలం కదండి, 5:30కే మనం అయితే లేగలేకపోతున్నాం. మా నాన్నగారు అయితే 2ంటికి అయితే ఇసుక పనికి అయితే వెళ్తారండి. అంత చలిలో కూడా చాలా కష్టపడతారు. 2ంటికి అయితే వెళ్తారండి. అది గోదాట్లో దిగుతారు. గోదాట్లో దిగి ఇసుక అయితే తీసి నా మీద వేసుకొచ్చి నా మీద నుంచి వస్తారండి. అంత చలిలో 2 గంటలకి, ఒక్కోసారి అయితే మా చిన్నప్పుడు అయితే 1:30కి అలా కూడా వెళ్ళిపోయేవారండి నైటు. నైట్ వెళ్ళిపోయి నీటిలో దిగుతారు. మళ్ళీ ఆ చన్నీటిలో దిగి సగం దాకా మునిగిపోతారండి. బకెట్ తీసుకుని ఆ బకెట్తో ఇసుక కిందకి తొక్కి కాలుతో ఇసుక అయితే తీసి నా మీద వేసుకుని అలాగైతే వస్తారండి. చాలా కష్టం, మనమే లేగలేకపోతున్నాము. అంత అర్ధరాత్రి మా నాన్నగారు అయితే చాలా కష్టపడి వెళ్తున్నారండి అనిపిస్తుంది. ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడైతే నేనైతే ఆకలి అయితే తుడిసేసుకుని కళ్ళాపి అయితే జిమ్మేసుకున్నానండి. ఆరిలోపు సామాన్లు అయితే తోమేసుకుంటున్నాను. ఇలాగైతేని మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే వీడియో ఫుల్గా చూడండి. అబ్బా, వీడియో ఫుల్గా చూడట్లేదు. ఇలాగైతే సామాన్లు అయితే తోమేసుకుంటున్నానండి. పొద్దున్నే అయితే లేచిపోతామండి మేము 5:30కి 5ంటికి అలా లేచిపోతాము. ఇప్పుడు చలికాలం కాదండి, కొంచెం 6ంటికి అలా కొంచెం ఒక్కోసారి అలాగ అవుతుంది. ఒక్కో రోజు బాగా చలి అయినప్పుడు సామాన్లు అయితే ఇంకండి ఇలాగైతే తోమేసుకుని ముగ్గు అయితే వేసుకోవాలి. ఇప్పుడు నా ముందు వీడియోలు ఏమన్నా చూడాలనుకుంటే ఒకసారి అయితే చెక్ చేసేయండి, చాలా బాగుంటాయి పల్లెటూరులో ఎలా ఉంటాయో అని. ఇదైతే ఈ ముగ్గు అయితే వేస్తున్నానండి, పులిగోరు ముగ్గు. ఈ ముగ్గు అయితే మా అమ్మ బాగా వేస్తుందండి, నాకైతే రాదు, నేర్చుకున్నాను. మా అమ్మ దగ్గర అయితే నేర్చుకుని అయితే వేస్తున్నానండి, మీకైతే చూపిస్తున్నాను పులిగోరు ముగ్గు. నేను ఎప్పుడు నేర్చుకోలేదండి, ఇప్పుడైతే నేర్చుకుని వేస్తున్నాను. ధనుర్మాసంలో ఈ గీతల ముగ్గులే కదండి వేస్తారు ఎక్కువగాని, మేమైతే ఇలాగే వేసుకుంటాము. తర్వాత అయితే చందమామ అయితే వేసి చందమామ వేసేస్తాను. తర్వాత గ్యాస్ స్టవ్
గ్యాస్ అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. 2 రోజులకోసారి ఇలాగైతే శుభ్రం చేసుకుంటాను. శుభ్రం చేసుకోవడం వల్ల మన గ్యాస్ మీద క్రీములు అవన్నీ పోతాయండి, బల్లులు కానీ వాలవు. ముందుగా అయితే దాంట్లోకి అయితే వాటర్ అయితే తీసుకుని కొద్దిగా పసుపు అయితే వేసుకున్నానండి. దాంట్లోకి కొద్దిగా ఆతకపురం బిళ్ళ అంటారు కదండి, ఆతకపురం బిళ్ళ అయితే చిదిపేసి పొడి కింద ఇలా వేసుకుని మొత్తం అయితే కలిపేసుకోవాలండి ఈ వాటర్లోని. ఈ వాటర్ ఉంటుంది కదండి, ఈ వాటర్తో అయితే గ్యాస్ అంతా తుడిచేసుకోవాలి. మనకు క్రిములు బల్లులు కానీ వాలవండి, చాలా నీట్గా ఉంటుంది గ్యాస్ అనేది. 2 రోజులకు ఒకసారి నేనైతే ఇలాగైతే చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తం అయితే గ్యాస్ మీద ఉన్న చెత్త అంతా పోతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఇలాగైతేనే. ఇలా అయితే శుభ్రం చేసుకోండి, చాలా బాగుంటుంది. నూనె జిడ్డు మరకలైనా పడతాయి కదండి కూర వండినప్పుడు, అవి కూడా పోతాయి ఎంచక్కనే. మొత్తం అయితే తుడుచుకున్నాకైతే చూపిస్తాను మళ్ళీని.
తర్వాత అయితే నీళ్ళు కాసుకోవడానికి నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. రాగి బిందెతో అయితే నీళ్ళు అయితే తెచ్చుకుంటున్నాను. రాగి బిందెలో వాటర్ తాగడం చాలా మంచి పద్ధతి అండి, చాలా మంచిది కూడాని. ఇప్పుడైతే నవ్వారు అయితే నేస్తున్నామండి. నవ్వారు మొన్న అయితే గుంజాను కదండి నవ్వారు, ఇప్పుడైతే నేసేస్తున్నాము. మీలో ఎంతమంది నవ్వారు అయితే నేస్తారండి? ఎవరికి వచ్చి అయితే నాకైతే వచ్చండి, నేస్తున్నాను. ఇప్పుడైతేని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలాంటి మంచాలు ఎవరు వాడట్లేదు కదండి నవ్వారు మంచాలు. ఇలా అయితే బొండ చుట్టేసిందండి మా అమ్మ. ఇప్పుడైతే వేసేస్తున్నాము. ఒక దాంట్లో నుంచి విడిచి ఒక దాంట్లో నుంచి అయితే పెట్టాలండి. మా అమ్మ నేను అయితే నేస్తున్నామండి. ఏది నువ్వు చూసుకో. ఇంకోండి ఇలాగైతే వేసాము. మొత్తం అయితే నేసేస్తాము మంచానికి. ఒకటి కిందకి రావాలండి, ఒకటి పైకి రావాలి. మొత్తం మళ్ళీ చూపిస్తాను మీకైతేని. ఇక్కడ దాకా అయితే నేసేసామండి, ఇంకా ఉంది. ఇలా అయితే వేసేస్తున్నాము. చాలా సింపుల్ అండి నేర్చుకుంటే, కొంతమందికి అయితే రాదు.
ఫుల్ వీడియో చూడండి, ఫుల్గా చూడండి అబ్బా, చాలా బాగుంటుంది. ఇలాగైతే మంచం అయితే నేసేసామండి. ఇప్పుడైతే బిగించుకుంటున్నాము.
ఎక్స్పో చెప్పుల కంపెనీ వారి బంపర్ ఆఫర్.
ఇలా అయితే బిగించేస్తున్నానండి.
100 రూపాయలకి 6 ఐటమ్స్, 100 రూపాయలకి 6 ఐటమ్స్. ఆశ్చర్యంగా ఉంది కదూ? అవునండి, మా బండి వద్ద 100 రూపాయలకే 6 ఐటమ్స్ అందిస్తున్నారండి ఎక్స్పో కంపెనీ వారు. 1 కేజీ సర్ఫ్ ప్యాకెట్, 4 బట్టల సబ్బులు.
ఇలాగైతే మొత్తం అయితే బిగించేసుకోవాలండి. ఇప్పుడు గట్టిగా ఉంటుంది, లేకపోతే కూర్చున్నా అంటే కిందకైతే దిగిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
నవ్వారైతే నేసేసాక అన్నం అయితే వండేసుకుంటున్నానండి. ఉడికిపోయింది. ఇప్పుడైతే అన్నం అయితే ఆడ్ చేయాలి. చాలా టైం అయితే అయిపోయిందండి, 11 అయిపోయింది. ఇంకా నవ్వారైతే నేసేటప్పటికి చాలా టైం పట్టేసింది. మా అమ్మ నేనే నేసేసాం కదండి. అన్నం అయితే ఆడ్ చేసుకుంటున్నాను. కూర అయితే ఇప్పుడు అయితే వండేసుకోవాలి. చాలా స్పీడ్గానే ఎండ వచ్చేస్తుందండి పక్కనే. బెండకాయ టమాటా వండుతాను, చాలా బాగుంది. వీడియో ఫుల్గా చూడండి అబ్బా, ఫుల్గా చూడట్లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బెండకాయ టమాటా వండేసుకుంటాను. ప్రతిరోజు నా జీవన విధానం అయితే ఇలాగే ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేసేయండి. బెండకాయ టమాటాలు అయితే కోసేసుకుందామండి. బెండకాయ టమాటాలు అయితే తీసేసుకున్నాము. అన్నం అయితే వండేసుకున్నాను కదండి. ఇప్పుడైతే కడిగేసుకుని బెండకాయలు కోసేసుకుంటాను, చూపిస్తాను, చూసేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది కొత్త వారికి. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి అబ్బా, లైక్ ఫుల్గా చూడట్లేదు. ఇలాగైతే కోసేసుకుంటున్నానండి మొత్తం బెండకాయలన్నీ. ఇంకా వస్తాయి, మంచి మంచి వీడియోలు వస్తాయి. సంక్రాంతి కదండి, పిండి వంటలైనా వండుతాము. అవి కూడా చూడాలంటే మీరు నోటిఫికేషన్ ఆల్ అని క్లిక్ చేశారనుకో, నేను వీడియో పెట్టిన వెంటనే మీకు ఎలాగ వస్తుంది, వెంటనే వస్తుంది, మీరు వెంటనే చూడడానికి ఉంటుంది. నోటిఫికేషన్ సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన బెల్ అనే ఐకాన్ ఉంటుంది కదండి, దాని మీద క్లిక్ చేస్తే ఆల్ అని ఉంటుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నా వీడియో నేను పెట్టిన వెంటనే మీకు అయితే వస్తుంది.
ఆన్ చేసుకుని అయితే ఉంచుకోండి. బెండకాయలు కొన్ని కొన్ని కుళ్ళిపోయినాయండి, చూసుకోవాలి. కొన్ని కుళ్ళిపోయినాయి, లోనైతే పురుగు పట్టేసింది. ఇప్పుడైతే వండేసుకుంటున్నాను కూర అయితేని.
అందులో మంట తగ్గించు.
ఇలాగైతేని ముందే అయితే ఉల్లిపాయలు వేసేసానండి. తర్వాత అయితే బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను.
మంట
ఎండ వచ్చేసింది కదండి, చాలా ఇంకా స్పీడ్ స్పీడ్గా వండేసాను.
మంట.
మంట కూడా ఎక్కువ పెట్టేసింది, గాలి వేసేస్తుందండి ఒక పక్క నుంచి. గాలికి మంట అయితే ఎక్కువ వచ్చేసిందండి మొత్తం. తగ్గిద్దామంటే గాలికి ఇంకా ఎక్కువైపోతుందండి మంట. తర్వాత అయితే టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. గాలి వేసేసిందండి, మొత్తం ఆరిపోయింది పొయ్యి. ఇప్పుడైతే పులుసు అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం అయితే చూపించలేదు ఇంకండి మీకు.
ఇదిగో కింద.
పులుసు వేసుకున్నాను. కూర అయితే ఉడిపోయాకైతే మీకు అయితే చూపిస్తాను. ఇంకోండి కూర అయితే వండేసాను. అన్నం పొయ్యి మీద పెట్టుకుంటున్నానండి. అన్నం కూర అని పొయ్యి మీద పెట్టుకుంటే వేడిగా ఉంటుంది కదండి, తిన్నప్పుడైతే తినేయచ్చని. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్. ఫుల్గా చూసేయండి వీడియో.